సంక్రాంతికి సంబంధించిన హరిదాసుల గంగిరెద్దుల సంబరాలు మొదలైనవి మనకి హైదరాబాద్లో కూడా. అంటే ఇది పాత పద్ధతిలో కాకుండా గ్రామీణ పద్ధతిని సిటీకి తీసుకొస్తే ఎలా ఉంటుంది అన్న రీతిలో సాగుతున్నాయి. మీకు వెనక బ్యాక్గ్రౌండ్లో వస్తున్న మ్యూజిక్ అదే. కానీ ఈ ఇయర్ ఎండ్ మొత్తం ఈ సంవత్సరం అంతా 2025 ఎలా గడిచింది అని కనుక చెప్పుకుంటే ఒక వ్యక్తి గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. బట్ ఇది ఆయన గురించి మాట్లాడితే వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, వెటకారంగా చేస్తున్నారు అనే అనుకుంటారు ఎవరైనా. ఎందుకు అంటే ఆ పొజిషన్ అలాంటిది. జనసేన ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉంటూ, దానికి ముందు కాంగ్రెస్ పార్టీకే మా మద్దతు, అన్నయ్య గారు అంటే మా ఫ్యాన్స్ అంటూ ఉన్నారన్న నాగేంద్రబాబు గారు. ఆయన ఎందుకు 2025లో ఆయన గురించి మాట్లాడుకోవాలంటే ఆయన గురించి చెప్పుకోవడానికి ఏమి లేదు కాబట్టి. అలా చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి చివర్లో అభిప్రాయాలు చెప్పుకునే హక్కు ఎవరికైనా ఉంటుంది. చివర్లో మిస్టర్ సామాన్ల హీరో ఉన్నాడు కదా, ఆ సామాన్ల హీరో మీద ఎక్కడ లేని ఆతృతతో వచ్చి కామెంట్లు చేశారు. చేయొచ్చు ఎవరైనా. ఆయన ఇన్సిడెంట్ మీద ఆయన ఏదో పోరాడుతున్నాడు, దానికి సంబంధించి ఆయన ఏదో సర్ది చెప్పుకుంటున్నాడు. ఈ మధ్యలో నాగేంద్రబాబు గారు దూరిపోయి ఈ మేల్ చావనిస్ట్ పిగ్స్, బహుశా యండమూరి గారి నవలలో చదివి ఉంటారు ఎంపీసీ అనే పదం, దాన్ని వాడారు ఆయన. ఈ సంవత్సరంలో ఆయన సాధించిన ఘనత ఏంటంటే అదే అని చెప్పాలి. ఇలా ఎందుకు ఆయన టార్గెట్ చేస్తారు అంటే నాగేంద్రబాబు గారు, మరి సరే నాగబాబు గారు జనసేన తరపున ఎమ్మెల్సీ, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చిందే మంత్రి పదవిగా తీసుకోవడానికి అని చెప్పేసి సాక్షాత్తు అధినేత గారే, కూటమి ప్రభుత్వ అధినేత గారే ఆంధ్రప్రదేశ్లో వాక్రుచ్చారు. మరి ఏడాది పూర్తయిపోయింది, జనవరిలో కొత్త సంవత్సరంలోకి వచ్చేస్తారు. మాట ఇచ్చి ఏడాది అయింది, తప్పితే ఎలా ఉంటుంది? పదవుల కోసం కాదు మన రాజకీయం అని జనసేన అధినేత చెప్పొచ్చు, చెప్పడానికి నాగేంద్రబాబు గారు కూడా చెప్పొచ్చు. కానీ ఒక వ్యక్తిని మీకు ఈ పదవి ఇవ్వబోతున్నామని చెప్పి ఏడాదిగా కూర్చోబెడితే ఎలా ఉంటుంది? ప్రత్యర్థి పార్టీలు ఇతరులు అందరూ జోకర్గా చూస్తుంటారు. అతన్ని ఆశ చూపించేసి నట్టేట ముంచారు, ఇది CHANDRABABU చాణక్యం అని కూడా అంటూ ఉంటారు. అలాంటి కోణంలో ఆలోచించినప్పుడు పాపం దీని గతమేం కూడా తవ్వినప్పుడు ఒక సైకిల్ని తీసుకొచ్చేసి తొక్కటం, దాని మీద పడేసి బాలయ్య అంటే ఎవరు ఆ పాత సినిమాల్లో మంచి హాస్యనటుడు అంటాం, ఇలాంటివన్నీ ఒక వరుసలో తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే ఏంటి చివరికి మనం రాజకీయంగా సాధించింది ఏంటంటే తమ్ముడు డిప్యూటీ సీఎం, సరే సీఎం తర్వాత ఆయనే కాబట్టి గొప్ప సక్సెస్. తమ్ముడికి అన్నగా తప్పితే ఆ పార్టీలో ఏ అధికారం లేదా, ఏ పదవి లేదా, ఏ హోదా లేదా అంటే ఉంటుంది ఖచ్చితంగా. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మర్రి చెట్టు నీడలో ఏ చెట్టు ఉన్నా కూడా దాని గురించి మాట్లాడుకోరు. ఈయన తెర వెనక జనసేన కోసం ఎంత కష్టపడ్డాడో, ఎలాంటి నిందలు భరించాడు అనేది ఆ జనసేనలో ఉన్న వాళ్ళకి కొంతమందికి తెలుస్తుంది. ఇక అసలు బయట ఉన్న వాళ్ళకైతే ఎవ్వరికి తెలియదు. ఊరుకుంటే లేదు ఊరుకున్నంత ఉత్తమం లేదనుకోక అనవసరంగా ఆ సామాన్ల హీరో వివాదంలోకి వచ్చి మాట్లాడి గెలికి మరీ తన్నించుకున్నట్లయింది ఇప్పుడు ఆ పరిస్థితి. ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం అంటే ఉగాది. ఉగాది రోజున ఉండే ఒక పచ్చడి తాలూకు షడ్రుచుల సమ్మేళనం ఈయనకి ఏ రుచి అందలా. ఇక్కడ ఉగాది పచ్చడిలోని ఏ రుచి అందలా. బహుశా భవిష్యత్తు మీద ఆశ, అంటే అందని ద్రాక్షను పుల్లన అనే ఒక రుచి, లేదు తనకి ఎమ్మెల్యేగా కాకపోయినా ఎమ్మెల్సీగా నామినేట్ చేశారు అనే ఒక తృప్తి, అంటే ఒక చిన్న స్వీట్ తిన్న తృప్తి. ఈ రెండు రుచులే ఉన్నాయి తప్పితే ఇక చేదు అనుభవాలు చాలా ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా ఇదేనా బాబు నువ్వు చేసింది, ఇందుకేనా మీరు ఎలా ఉంది, ఇందుకేనా మీరు గెలిచింది అనే రకరకాల అనుభవాలు నాగబాబుకి అధికార పక్షంలో ఉన్న అధికారం లేని నేతగా. ఎందుకంటే ఎమ్మెల్సీలుగా ఎన్నికవ్వాలని చాలామంది అనుకోరట. ఎందుకంటే మంత్రికి ఎమ్మెల్యేకి ఉండే ఆ దర్జా, దర్పం, ప్రజల నుంచి వచ్చే ఆదరణ ఎమ్మెల్సీ అంటే ఉండదు. అసలు ఎమ్మెల్సీని పట్టించుకోరు, ఎవరో ఎల్లరూ ఈ సమస్య ఉంది మా దగ్గర అని కూడా అంటూ ఉంటారు. అందుకే అధికార పార్టీలోని అధికారం లేని ఒక ఎమ్మెల్సీగా అనామకుడిగానే 2025లో నాగేంద్రబాబు గారు పాత్రని పూర్తిగా పోషించే లోపుగా ఈ సామాన్ల వివాదంలోకి వచ్చి పడ్డాడు. అంతే కదా. లేకపోతే శివాజీకి ఆయనకి ఏంటి, ఎందుకు మాట్లాడాలి ఆయన దాని మీద? అసలు బయట ఆయన మాట్లాడిన మాట తప్పు కాబట్టి దాని మీద సారీ చెప్పుకుంటాడు, తర్వాత ఇంకెవరికో వార్నింగ్లు ఇచ్చుకుంటాడు, లేదంటే బతిలాడుకుంటాడు, విజ్ఞప్తి చేసుకుంటాడు. మనం ఎందుకు దూరాలి అంటే ఈ రెండరంతా అయిపోతుంది, మన గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదనా? అలా 2025 అనేది నాగేంద్రబాబు గారి కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు తిప్పుతుందని ఆశ కల్పిస్తూ ఏ మలుపు లేకుండా చడీ చప్పుడు లేని సంవత్సరంగా నిలిపివేశారు, నిలిపివేయబడ్డారు. అసలు మీరు ఎమ్మెల్సీగా ఏం చేశారు అంటే ఏం చెప్తారు? వచ్చి చెప్పాలిగా ప్రెస్ మీట్లో. కనీసం ఆ శాలువా కప్పుకొని పెద్ద కందుకూరి వీరేశలింగం పంతులు గారిలాగా అభినవ స్త్రీ జనోద్ధరణ హీరోలాగా మాట్లాడే బదులు, ఇదిగో నేను ఎమ్మెల్సీగా పదవి చేపట్టిన తర్వాత ఈ 12 నెలల్లోనో 10 నెలల్లోనో నేను ఈ కార్యక్రమాలను చేపట్టాను అని చెప్తే ప్రస్తుతం మనం పోషిస్తున్న పాత్రకి సరైన న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఇది నా అభిప్రాయం. ఆయన్ని వెటకారం చేయాలనేది ఉద్దేశం కాదు, అస్సలు కానే కాదు. ఎందుకంటే ఇకపై ఆయన నటుడిగా కంటే కూడా రాజకీయ నేతగానే కనపడబోతున్నారు కాబట్టి. ఇది 2025 నాగేంద్రబాబు గారికి, ఉరఫ్ నాగబాబు గారికి మిగిల్చినటువంటి అంచనాల నిరాశ సంవత్సరం మీద ఒక చిన్న వీడియో.